హలో అండి, చూసిరా మళ్ళీ వంట స్టార్ట్ చేసేసిన, చెప్పినా కదా మొన్న. అయితే ఈరోజు నేను ఏం స్పెషల్ చేసినా తెలుసా? రండి చూపిస్తా. పచ్చి చేపలు మామిడికాయలు కర్రీ. ఇంకా చేపలు లైవ్ ఫిష్ రవ్వ ఇట్లా కొట్టించుకొని వచ్చిన, ఉత్త కడుపు తీపిచ్చేసి పైన బొచ్చే తీపిచ్చి తెచ్చిన. గుడ్డు అయితే ఇంత తెలియంది అక్కడే, ఇంకా గుడ్డు కూడా వేసిన. కర్రీ అయితే మస్తు ఉంటుంది, మామిడికాయ పచ్చి చేప కర్రీ. ఇంకా ఇట్లా కట్టెల మీద చేసుకుంటేనైతే అట్లా రోట్లో దంచుకొని వేసుకొని ఇంకా మస్తు ఉంటుంది. అదేందబ్బా రోట్లు అనుకుంటున్నారా? మా కోటయ్య ఏదో అదేంటిది గోంగూర చట్నీ అంట దంచుకుంటున్నాడు. అయితే ఈరోజు నాకు మసాలా కూడా కోటయ్య తెచ్చిచ్చిండు, మధ్య మధ్యలో జోకులు కూడా వేసిండు. కోటయ్యనే మధ్యలో చూపెట్టినప్పుడు దంచేటప్పుడు రోట్లో ఎవరైతే నవ్వకుండా ఉంటారో వాళ్ళకి నేను 100 రూపీస్ ఫోన్పే చేస్తా. మీరు హార్ట్ఫుల్గా ఒప్పుకోవాలి. ఒక్కరికే వేసేది, అందరు నవ్వలేరు కాదు.
ఒక లక్కీ నవ్వని మనిషికి
లక్కీ నెంబర్ ఎవరైతే ఉన్నారో నిజానికి నవ్వుకు సంబంధించిన ఏ గ్రంథులు కూడా ఆ మనిషిలో పనిచేయకపోతే తప్ప ఆ సీన్ చూసిన వాళ్ళు నవ్వకుండా ఉండలేరు. అందుకే అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నా, ఆ అస్సలు మిస్ అవ్వకండి లాంగ్ వీడియో. వెంటనే వెళ్ళిపోయి చూసేయండి Krishnaveni Nagineni YouTube channel.